ప్రస్తుతం మనం ముషీరాబాద్ లోని స్వామి వివేకానంద నగర్ లో ఉన్నాం. సో ఇక్కడ ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే రోడ్డు పక్కనే ఉన్న కొన్ని ఇండ్లు అయితే కట్టుకున్నారు. సో ఆ ఇండ్లు అక్రమంగా కట్టుకురు అని చెప్పేసి జనవరి 29 ఆ టైంలో గులగొట్టేయడం జరిగింది. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అది స్టార్ట్ చేసి అండ్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సో ఇది గులగొట్టుకొని జరిగింది. సో వీళ్ళకి ఎలాంటి ప్రియర్ నోటీసెస్ ఇవ్వకుండా కూడా డైరెక్ట్ గా వచ్చి ఈ రోజు బెటాలియన్ తో వచ్చేసి అందరూ గులగొట్టేసారు. సో వీళ్ళు ఎన్నిసార్లు ధర్నా చేసినా సరే అంటే వీళ్ళ ఆ ల్యాండ్ పేపర్స్ అనేది వీళ్ళ పేరునే ఉన్నాయి, అండ్ ట్యాక్స్ కొడుతున్నాం ఆ ల్యాండ్ కి, అయినా సరే ఎలాంటి లేకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేశారని చెప్పేసి ఇక్కడ బాధితులు చెప్తున్న పరిస్థితి కదా. ఇది ఈ ల్యాండ్ మొత్తం ఇది కంప్లీట్ గా ఈ ప్లేస్ మీకు ఏదైతే కనిపిస్తుందో సో ఇదంతా వీళ్ళ పేరు ఆల్రెడీ పట్టాలు ఉన్నాయి, వీళ్ళ పేరు పైన ట్యాక్సెస్ కడుతున్నాం, అన్ని చేస్తున్నాం. అయినా సరే ఇది గులగొట్టే ముందు ఎలాంటి అధికారులు రాలే, మాకు నోటిఫికేషన్ వెళ్ళే గులగొట్టి సగం గులగొట్టేసిన తర్వాత పోస్ట్ మ్యాన్ వచ్చేసి మాకు ఇది మీకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది, మీరు ఖాళీ చేయాలి 15 రోజులు ఇమీడియట్ గా ఎప్పటికీ చూడొచ్చు మీరు. అంటే స్థానికులు ఇక్కడ ఉండే ఈ ప్లేస్ లో ఉండే వాళ్ళందరూ ఎలాగైతే అవన్నీ సామాన్లు తీసుకొని రోడ్డు మీద పడ్డ పరిస్థితి. సో దీనికోసం ఈ ల్యాండ్ కోసం వీళ్ళు చాలా 90 రోజుల నుంచి కొట్లాడుతుంటారు, ధర్నా చేస్తారు, అయినా సరే ఎలాంటి న్యాయం కూడా జరగని పరిస్థితి. సో ఒకసారి మనం వెళ్ళి బాధితులకు వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.
ఇప్పుడు నాకే 65 సంవత్సరాలు వచ్చినాయి. అంతకుముందు నుండి మా తండ్రుల నుండి ఇక్కడనే ఉంటారు. మళ్ళీ ఇప్పుడు ఈ పరిస్థితి మమ్మల్ని ఇట్లా రోడ్డు మీదకి తెచ్చి ఒకసారి వచ్చి ఇల్లు కూలగొట్టిపోయారు చెప్పకుండా. పర్మిషన్ రాకముదలే మాకు ఇల్లు కూలగొట్టేసారు. ఇల్లు కూలగొట్టిన నెక్స్ట్ డే పర్మిషన్ పేపర్ వచ్చింది మాకు, ఇల్లు కూలగొడతారని.
కూలగొట్టిన తర్వాత పర్మిషన్ వచ్చింది, ముందు రాలేదు.
ముందు రాలేదు మాకు పర్మిషన్. వచ్చిన తర్వాత ఇల్లు కూలగొట్టడం పద్ధతి, కానీ పర్మిషన్ రాకముదల ఇల్లు కూలగొట్టిన నెక్స్ట్ డే మాకు పర్మిషన్ పేపర్ వచ్చింది.
అవును,
అది అట్లా ఇట్లా వచ్చింది మళ్ళీ. ఇప్పుడు మేము అడిగితే ఏమంటారు అంటే పోస్ట్ బాక్స్లో లొకాయించిపోయింది. అట్లాంటప్పుడు మమ్మల్ని వచ్చి మీకు ఇట్లా వచ్చింది ఆ పేపరు, ఇల్లు కూలగొడతాం వస్తున్నారు అడగాలి.
అడగాలి కదా.
అడిగిన తర్వాత మీరు వచ్చి కూలగొట్టాలి. మీరు పంపించిన పేపరు బాక్సులో ఉంటే దౌర్జన్యంగా మా ఇల్లు కూలగొట్టి మా సామాన్లన్నీ రోడ్డు మీద పడేసి మా బతుకులు రోడ్డు మీద వేసారు. ఇప్పుడు 90 రోజుల నుండి మేము ఇక్కడనే టెంట్ వేసుకొని ఇక్కడనే వండుకుంటూ ఇక్కడనే ఉంటున్నాం. మాకు వాష్రూమ్కి వెళ్ళాలన్నా లేడీకి చాలా ప్రాబ్లం అవుతుంది. బస్తీలో వాళ్ళ వెళ్ళాలని అడిగి మేము దినం గడుపుకుంటున్నాం. మళ్ళీ కూడా ఈ రోజు వచ్చి ఆ ఉన్న టెంట్ బీకేసారు, టెంటుల సామాన్లు అన్నీ బయట వేసారు, పండుకున్న వాళ్ళ మగవాళ్ళను ఆడవాళ్ళను బయట నూకేసారు, మొబైల్ ఫోన్లన్నీ గుంజుకున్నారు. మేము బతకాలి ఎట్లా మళ్ళీ? ఇప్పుడు మేము ఎట్లా బతకాలి? మాకు జాగాలు ఇస్తలేరు, ఇల్లు చూపిస్తలేరు, మమ్మల్ని రోడ్డు పాలు చేసారు. మేమేమో ఒట్టిగా ఉంటలేము ఇక్కడ, మేము దొంగల్లాగా కబ్జాలు చేసుకొని ఉంటలేము. ఆల్రెడీ మా దగ్గర పేపర్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ పేపర్ ఉంది, నోట్ మళ్ళీ ఇది లింకు డాక్యుమెంట్ ఉంది, రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి, ట్యాక్సీ పేపర్లు ఉన్నాయి, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మాకు గవర్నమెంట్ పేపర్లు.
మరి ఎవరు వస్తలేరా అంటే వచ్చి చెప్తలేరా? అంటే నార్మల్గా ఇవన్నీ ప్రూఫ్లు ఉన్నప్పుడు ఈ తావు మనదవుతుంది, మీదైతే తావు.
మాదైతుంది మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మాకు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసారు?
మరి
మేము దొంగ కబ్జాలు జాగాలు ఉంటే గవర్నమెంట్ మాకు రిజిస్ట్రేషన్ చేసేది లేకుండే, మళ్ళీ చేసేటప్పుడు వాళ్ళ కళ్ళు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు చేసి ఈ నెల 35 సంవత్సరాల తర్వాత, ఇప్పుడు మేము కొని 35 సంవత్సరాలు, మేము పుట్టి పెరిగి ఇక్కడ 65 సంవత్సరాలు అవుతుంది. ఇన్నేళ్ళ సంధి లేనిది ఇప్పుడు ఈ రోజు వచ్చి ఇండ్లు గులగొట్టి మా బతుకులు రోడ్ల పాలు చేసారు. మాకు ఏ ఆధారం చూపిస్తలేరు.
అమ్మ మీకు ఇల్లు కాల్ చేయండి, మీకు పలానా రోజు దగ్గర ఇల్లు ఇస్తాము, జాగ ఇస్తాము, మీరు అక్కడ నివాసం చేసుకోండి, మాకు ఎక్కడైనా ఆధారం చూపించి మా ఇల్లుకు తీసుకున్న మాకు అదొక లెక్క.
చూపియాల.
ఏదీ లేదు. మమ్మల్ని ఏకదమ్ సామాన్లను తీసి రోడ్డు మీద పడేసి ఈ లేడీస్ ఎక్కడ ఉంటారు? 65 ఏళ్ళకు వచ్చిన మీ ఏజీలు ఎక్కడ ఉంటారు? ఎవరి ఇళ్ళలో మమ్మల్ని ఉండనిస్తారు చెప్పండి? మేము ఉన్న శ్రీమంతులం కాదు, మేము గరీబోళ్ళము. గరీబోళ్ళ బతుకులతో ఆడుకుంటే వాళ్ళకి ఏం లాభం వస్తుంది? మళ్ళీ మన లంచాలు తిని చేస్తారే, మా బతుకులతో ఆటలు ఆడుకుంటారు మినిస్టర్లు కానీ అందరూ, పోలీసు వాళ్ళు, మినిస్టర్లు, ప్రతి ఒక్కరు. పోలీసు వాళ్ళు కూడా పెద్ద దొంగలు అయిపోయారు, మినిస్టర్ల చేతి కింద దొంగలు అయిపోయారు. లంచాలు తిని మా బతుకులు మగవాళ్ళని ఆడవాళ్ళని చూడకుండా రెట్టెలు బట్టి రోడ్డు మీద గుంజి పడేసారు మమ్మల్ని. లేడీస్ పోలీస్ వచ్చి ఇట్లా మమ్మల్ని జుట్టు బట్టి బయటకు లాగారు. మేమేం చేస్తాం? వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీలు, మేమేం చేయలేం కదా వాళ్ళను. మాతో ఇట్లా జీవితాలతో ఆడుకుంటారు. మా ఏదైనా ఆధారం మాకు చూపించాలి. మాకు ఇండ్లు ఇప్పుడు నష్టపోయినా మేము ఇప్పుడు మాకు 60-70 వేల ప్రాపర్టీ ఇది, ఇదేదో లక్ష 2 లక్షల ప్రాపర్టీ కాదు. మాకు ఈ 60-70 లక్షల ప్రాపర్టీ మేము వదులుకొని మేము ఎందుకు వెళ్ళిపోతాం? మా ప్రాణాలైనా ఇక్కడ ఉండి ఇంటికొకరు ప్రాణాలైనా లైనా తీసుకుంటాం, కానీ గవర్నమెంట్ మాత్రం మేము మామూలుగా వదలం. ప్రాణాలైనా తెగించి ఒడిసేసినాం మేము అంతే. మా ప్రాణాలు తీసుకుంటే మా పిల్లలకైనా భవిష్యత్తుకు డబ్బు పనికొస్తుంది వాళ్ళు ఇస్తే. మేము ఇట్లే ఊరుకుంటే ఇంకో ఇంకో పిల్ల జీవితాలతో ఆడుకుంటారు గవర్నమెంట్. అందుకే మేము ఏదైనా గట్టి నిర్ణయం తీసుకొని మాకు ఆధారం చూయించేదాకా, మా జాగా డబ్బులు మాకు వచ్చేదాకా, మాకు డబ్బులు బెడ్రూమ్ వచ్చేదాకా ఈ జాగాకి వెళ్ళి ఇక్కడ కదిలేదు లేదు. మేము ఇక్కడనే మళ్ళీ మళ్ళీ టెంటులు వేసుకొని ఇక్కడే ఉంటాం. ఎన్నిసార్లు టెంటులు పీకేస్తారో పోలీసు వాళ్ళు వచ్చి, అన్నిసార్లు మేము టెంటులు వేసుకొని ఇక్కడే ఉంటాం.
అండి మాకు అసలు కోర్టు నోటీస్ అనేసి అంటున్నారు. ఇంతకుముందు ఇల్లు తీసిన రోజు కూడా మాకు ఎలాంటి కోర్టు నోటీస్ చూపించలేదు. దౌర్జన్యంగా వచ్చి లేదు మాకు వచ్చింది వచ్చిందని చెప్పి తీసుకెళ్ళిపోయినారు. ఆ రోజు అట్లనే దౌర్జన్యంగా మార్నింగ్ 5 o'clock వచ్చి ఇట్లా చేయడం అయింది. ఇవాళ అలాగే మరి కోర్టు మీ దగ్గర ఉంది కదా నోటీసు, సరే అది చూపియండి, న్యాయంగా చూపించి అమ్మ మాకు నిజంగా వచ్చింది మీకు క్లీన్ చేయాలని చెప్తే మేము వెళ్ళిపోతాం కదా, పక్కకు జరుగుతాం. అది చూపించకుండా దౌర్జన్యం చేసి తీసుకుపోయి తనదన వీళ్ళ పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఫోన్లు లాగేసుకోవడం, ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? మాకు ఏదైనా మేము ఏమంటే మేము ఈడ ఉంటా అంటారు, సరే ఇది గవర్నమెంట్ రోడ్ అంటున్నారు, మాకు ఏదైనా న్యాయం చేయండి, మాకు నష్టపరిహారం ఇప్పిస్తారా, డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, ఫస్ట్ అది ఇవ్వండి. కోర్టు చెప్పింది వీళ్ళకి ఆల్టర్నేట్ ఎక్కడ ఇచ్చిన తర్వాత వీళ్ళకి తీయాలని. మరి ఆ రూల్స్ మీరెందుకు పాటిస్తలేరు? ఎవడో చెప్పగానే వచ్చి మా మీద పడుతున్నారు. మరి కోర్టు కంటే అంత పెద్ద మనిషి వాడు అట్లా ఎలా చేస్తున్నారు? మాకు ఏమైనా చూపించండి మరి దారి. మరి కోర్టు చెప్పింది కదా వీళ్ళకి ఇవ్వాలి, ఇచ్చిన తర్వాతనే చేయాలని, మరి అదెందుకు పట్టించుకుంటారు పోలీసు వాళ్ళు? అంటే ఏమన్నా అంటే వాళ్ళే చెప్తారు పోలీసు వాళ్ళు ఇది 60 ఫీట్ రోడ్ అని చెప్పి వాడు కేసు వేసినాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటారు, ఇది 60 ఫీట్ రోడ్ ఎవరన్నారమ్మా, ఇది ఎక్కడి నుంచి వెళ్తే 60 ఫీట్ రోడ్డు, ఈ 19 ఇళ్ళకే 60 ఫీట్ రోడ్ వచ్చిందా? మరి మిగతా ముందుకు అసలు దారే లేదు, అది రోడే కాదు, మరి ఎక్కడ దాకా వెళ్తుంది ఇదంతా? మరి ఎవరిని మేము అడగాలో చెప్పండి? కోర్టును అడిగితే ఏమో వాళ్ళు అట్లా మాట్లాడుతారు, వీళ్ళు పోలీసులు అడిగితే వీళ్ళు ఇట్లా మాట్లాడతారు. అంటే మా లైఫ్ అనేది అంటే ఎస్సీ వాళ్ళంటే వేస్ట్ అసలు, అంటే ఉన్నోనికి సపోర్ట్ చేస్తారా, లేని గరీబ్ వాళ్ళంతా వేస్టా? మరి ఏం చేయాలి? మేము ఈడ సూసైడ్ చేసుకొని చనిపోదాం, మాకేం న్యాయం జరగకపోతే ఏం చేస్తారో మేము ఈయన టెంట్ వేసుకొని కూర్చుంటాం, అది మా డిమాండ్.
ఆల్రెడీ కేసు నడుస్తుంది మాకు కోర్టులో. కేసు నడుస్తుండగా కూడా వచ్చి ఇట్లా కూలగొట్టిపోయారు. మళ్ళీ మన కేసు కన్నా విలువ, కోర్టుకు విలువ ఇవ్వాలి కదా. నా పోలీసు వాళ్ళు కోర్టుకు విలువిస్తలేరు, మనుషులకు విలువిస్తలేరు. మా ప్రాణాలతో పోలీసు వాళ్ళు ఆడుకుంటున్నారు. దౌర్జన్యంగా వచ్చి 50-60 మంది పోలీసు వాళ్ళు వచ్చారు. అప్పుడు 400-500 మంది వచ్చారు, ఈ రోజు 60 మంది దాకా వచ్చారు పోలీసు వాళ్ళు. మమ్మల్ని ఇట్లా వాళ్ళు బెదిరించి మా జీవితాలతో ఆడుకుంటారు. వాళ్ళకి ఎట్లా న్యాయం అవుతుంది? గవర్నమెంట్ కూడా చాలా దుర్మార్గులు అంటే దుర్మార్గులు. ప్రజల జీవితాలతో ఆడుకునే గవర్నమెంట్, ఈ పోలీసు కానీ గవర్నమెంట్ కానీ ఈ ఎంఆర్ఓ కానీ, ఎంఆర్ఓ అది చాలా బద్మాజది.
వాళ్ళే అంటున్నారు, అందరిని కొనేస్తున్నారు.
మా జీవితాలతో మా చదువురాలతోని మా పెద్ద మనుషులందరితోని సంతకాలు చేయించుకుంది తెల్ల పేపర్ మీద. చేయించుకుంటే మేము అనుకున్నాం కదా, అయ్యో మా ఇల్లు కాపాడుతుంది, మా ఇల్లు పోకుండా చూస్తుంది కదా అని మేము ఎంతో సంతోషంగా పేపర్ మీద అందరు సంతకాలు చేసినాము. ఇగో మీకు ఇదే లాస్ట్ రోజు అమ్మా, మళ్ళీ మీకు ఏమి అవసరం పడదు ఇక అడగనీకి, ఇదే లాస్ట్ రోజు అంటే అయ్యో మా ఇల్లు కాపాడుతుంది అనుకుని మేము సంతకాలు చేసినాం. కానీ ఆ పేపరు గవర్నమెంట్లో చూయించి ఇగో వీళ్ళందరూ ఇల్లు పోనీకి ఒప్పుకున్నారు. మాతో చెప్పిందా అమ్మ మీ ఇల్లు తీసేస్తాము, ఇక మీరు అందు గురించి సంతకాలు చేయరంటే మేము చేయకపోతుండే. మళ్ళీ అట్లా అని చెప్పలేదు మాకు. మీకు ఎవరి ఇల్లు కాపాడాలి, ఎవరెవరి ఇండ్ల పేర్ల మీద ఉన్నాయి వాళ్ళ వాళ్ళ సంతకాలు చేయండి, ఎవరెవరి పేరు మీరు ఇండ్లు ఉన్నాయో ఆడవాళ్ళు చదువురాని పెద్ద మనుషులు అందరం మా ఇండ్లు మాకు దక్కుతాయి కదా అన్న సంతోషంలో మేము చేసినాం సంతకాలు. ఆ పేపర్ తీసుకుపోయి గవర్నమెంట్కి చూపించి ఒక మళ్ళీ 1 వీక్ తర్వాత వచ్చి లైన్గా ఇల్లు కూడా కొట్టుకుంటూ పోయింది. దాని కడుపు కాల అది ఎట్లా చస్తుందో ఏమో, దొంగ ఉండదు, మా చేతికి దొరకాలి కానీ దాని బొక్కలు రోడ్డు పెడతాం. దాన్ని మా జీవితాలతో ఆడుకుంటుంది.
ఏం డిమాండ్ చేస్తారు గవర్నమెంట్కి, ఏం కావాలంటారు బ్రీఫ్గా?
ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఆల్రెడీ మాది అయిపోయింది. ఇప్పుడు మేము ఎంత కొట్లాడినా ప్రయత్నం లేదు. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఎంత మేము కొట్లాడినా కానీ పై చేయి వాళ్ళదే. ఎందుకంటే ఇక తక్కువ జాతి వాళ్ళు తక్కువ వాళ్ళు అంటే ఇక వాళ్ళకి చులకన కాబట్టి ఇక ఎట్లయినా ఇప్పుడు మేము ఎంత కొట్లాడినా కానీ ఈ నుంచి ఇప్పుడు మేము ఎవ్వరిని డిస్టర్బ్ చేయకుండానే మేము ఇక్కడ టెంట్ వేసుకొని మేము కొట్లాడుతున్నాం. మాకు ఏదైనా జస్టిస్ కావాలి, కోర్టు నుంచి ఏదైనా న్యాయం అవుతుంది. కోర్టు కూడా కళ్ళు మూసుకోపోయినాయి. అది నిజంగానే అది బట్ట కట్టిరు కదా, జస్టిస్కు కూడా అదే బట్ట కూడా మూసుకుందేమో. వాడు ఎంతసేపు క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని ధ్యాస ఉన్నది కానీ మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేట్ షెల్టర్ ఇచ్చిర్రా, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బతుకులేంది అని చెప్పి ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్కి వాళ్ళు ఆర్డర్ పాస్ చేసి మళ్ళీ వాళ్ళని పోయి చూడండి అని ఏమన్నా చెప్పిరా? లేదు. ఉల్టా ఏమి మా మీదనే ఏమని చెప్పిర్రు, అక్కడ పోతే వాళ్ళని మేము గవర్నమెంట్ అఫీషియల్ అని మేము తిడుతున్నాం. మనం ఇప్పటి వరకు కూడా వచ్చిన ముఖం లేదు, ఏం లేదు. సో మేము చెప్పేది మా రిక్వెస్ట్ ఒకటే, మేము ఇంకా ఇంకా కొట్లాడతాం, మా కోపిక ఉన్నది, మేము చేస్తాం. మేమైతే ఇక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. మాకు మాత్రం ఏదైనా జస్టిస్ కావాలి. మాకు ఇప్పుడు ఇందిరమ్మ పథకాల కింద మాకు ఆ 200 గజాలు అంటున్నారు కదా, మాకు అదన్నా న్యాయం చేయండి, లేకపోతే డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వండి. మాకు ఏదన్నా న్యాయం చేయాలి. మావి ఇక్కడ లీగల్గా మేము ఏదో కబ్జాలు ఉన్న వాళ్ళం కాదు, మేము లీగల్గా ఇల్లు కొన్నాము, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, ట్యాక్సీలు కట్టినాము, కరెంట్ బిల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాకు ఏదైనా జస్టిస్ కావాలి. అప్పటి వరకు మాత్రం మేము ఇక్కడ నుంచి మేము జరిగే ప్రసక్తి లేదు. మళ్ళీ వస్తావా, మళ్ళీ రోడ్ వేసుకుంటావా, వేసుకో. రోడ్ వేసినా కానీ మళ్ళీ మేము టెంట్ వేసుకొని ఉంటాం. రోడ్లు బండ్లు పోయేది పోనీయండి, లారీలు పోతాయా ఏ పోనీ, మేము మాత్రం ఇక్కడ టెంట్ వేసుకొని ఉంటాం. ఇక్కడ నుంచి జరిగే ప్రసక్తి అయితే లేదు. చంపుతారా చంపరు, ఒకటి రెండే ఆప్షన్లు, మాకు ఏదన్నా జస్టిస్ అయినా చేయరు, లేకపోతే మమ్మల్ని చంపేయరు. రెండే ఆప్షన్లు మీకు ఇస్తున్నాం అంతే, ఏదైనా చేయరు.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి ఎస్పెషల్లీ ముషీరాబాద్ స్వామి వివేకానంద నగర్ కాలనీలో. సో వీళ్ళకి 70 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటాం. సో దీనికి సంబంధించి ల్యాండ్ పేపర్స్ మా దగ్గర రిజిస్ట్రేషన్ ఉంది, కరెంట్ బిల్ కడుతాం, నల్ల బిల్ కడతాం, అన్ని కడుతున్నాం. సో గవర్నమెంట్ ఆల్రెడీ కోర్టు కూడా చెప్పిందంటే, ఏమని చెప్పిందంటే వీళ్ళు ఒకవేళ ఇక్కడ నుంచి వీళ్ళని ఖాళీ చేయాల్సి వస్తే వీళ్ళకి ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి చూపించాలి అని చెప్పేసి గవర్నమెంట్ కోర్టు కూడా చెప్పింది. అయినా సరే కోర్టు మాటలు కూడా లెక్క చేయకుండా ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, సో వీళ్ళందరూ కుమ్మక్కై సో వీళ్ళని అందరినీ ఇట్లా బజార్ పాలు చేసిన పరిస్థితి ఏర్పడింది. అండ్ అలాగే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో లేడీస్, సో తను ఏమనిస్తారంటే ఇక్కడ వీళ్ళ చదువు రాని వాళ్ళతో బ్లాంక్ పేపర్లో సైన్స్ పెట్టించుకొని ఏమన్నారంటే ఇక్కడ మీకు ఇది న్యాయం జరుగుతుందమ్మా అని చెప్పేసి సైన్ పెట్టించుకొని అండ్ దాని తర్వాత కోర్టులో తీసుకెళ్ళి వీళ్ళు ఇల్లు ఖాళీ చేయడానికి ఒప్పుకున్నారు అని చెప్పేసి ఒక ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ క్రియేట్ చేసారు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. అండ్ అలాగే ఈ ఏదైతే ఈ ల్యాండ్ ఉందో సో వీళ్ళు ఇక్కడ ల్యాండ్ పోయినా సరే మేము మీకు మా ప్రాణాలు పోయేంత వరకు ఇది పోరాడుతున్నాం, 90 రోజుల నుంచి పోరాడుతున్నాం, అయినా సరే ఇది ప్రజాపాలన అంటారు, కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అని చెప్పారు, కానీ అలా ఎక్కడ కూడా లేదు అని చెప్పేసి బాధితులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, ముషీరాబాద్, హైదరాబాద్.